ఇదేరా సార్.
ఏం ಬೇಕು?
రేంజర్ని మీట్ అవ్వాలి.
లోపలికి వెళ్ళండి.
సార్ నువ్వే పిలవరా.
రే ఫోన్ వస్తుంది,
ప్లీజ్ సైలెంట్గా ఉండరా.
నిద్రపోతున్నారు కదా, ఇంకొంచెం నెమ్మదిగా పెట్టు, లేస్తారేమో.
Sir.
యారెవరు?
సార్.
సార్, మా అమ్మ వైఫ్ అడవిలో తప్పిపోయారు సార్.
అమ్మ వాయు తెలుగా?
అవును సార్.
అవును సార్.
కూర్చోండి కూర్చోండి. నువ్వు హోగు.
Yes sir.
ఎలారా ఇలా చేశారు?
సార్ నేనేం చేశాను సార్, వాళ్లే చేశారు సార్.
ఓ లక్కీ ఫెలో. అయితే నేనేం చేయాలరా?
సార్ వాళ్ళని మీరే సార్ కాపాడాలి.
సరైన ముద్దపప్పులో ఉన్నాడు.
సార్ అమ్మ ఫోన్ చేస్తున్నారు సార్.
తెలుసు, వచ్చిన పని మాత్రం చూసుకో.
Sorry sir.
Sir మీరే సార్, ప్లీజ్ సార్.
ఇలా చూడరా, ఈ మ్యాప్ చూశారు కదా, ఇది 1500 స్క్వేర్ కిలోమీటర్ ఫారెస్ట్. లోపలికెళ్తే బయటికి రావడానికి 10 రోజులు పడుతుంది. ఈ ఫారెస్ట్ లోపల ఏమేమి ఉన్నాయో తెలుసా మీకు? తోడేళ్లు, చిరుతలు, ఏనుగులు. ఈ అడవిలో ఎన్నో వైల్డ్ యానిమల్స్ ఉన్నాయి. ఏంటయ్యా?
Sir, commissioner office నుంచి ఫోన్. పులి మిస్సింగ్ అంట, వెంటనే రికవరీ చేయాలంట.
<laughs> పులి, దీంతో పాటు పులిని పట్టుకునేవారు. ఇవన్నీ దాటుకుని మీకు లక్కు ఉంటే దొరకనే దొరకరు. సరేరా, వెళ్ళి చూద్దాం పదండి. నువ్వు పద.
వెళ్దాం పదరా.
అవును, నీకు పెళ్ళి ఎప్పుడైంది?
నాకు ఇంకా పెళ్ళే కాలేదు సార్.
ఏమన్నా పెళ్ళి కాలేదా? ఏంటి ఇప్పుడే కదా అమ్మ పెళ్ళం కనబడలేదని కంప్లైంట్ ఇచ్చా?
యాక్చువల్లీ సార్, ఒక 2 సంవత్సరాలకి ముందు.
అయ్యయ్యో సార్, నన్ను ఇక్కడే దింపండి సార్, మీరు రిటర్న్ వచ్చేటప్పుడు పికప్ చేసుకోండి.
ఈడేంట్రా నసుగుతున్నాడు?
మిస్టర్ విజయ్ కొంచెం మూసుకొని కూర్చుంటారా?
2 సంవత్సరాలకి ముందు
2 సంవత్సరాలకి ముందు ఏమైందంటే,
చెప్పు.
నాకు ఐడియా. నేను నిన్ను నా కూతుర్లా చూసుకుంటాను.
తొక్కలోది ఇదో కదా. ఏరా, లవ్ చేసిన అమ్మాయిని అమ్మని పెళ్లికి ముందు ఎవరైనా?
సార్ సార్ సార్, మీరేమనబోతున్నారో నాకు తెలుసు. నేను చేసింది పెద్ద తప్పే.
ఓహో,
ఎలాగైనా వాళ్ళని కాపాడాలి సార్, ప్లీజ్ సార్. వెళ్దాం.
So pathetic, silly fellow.
గాడిదని గుర్రం తోలమంటే ఇలాగే జరుగుతుంది. చూడండి ఎక్కడి దాకా తీసుకొచ్చాడని.
ఏయ్, మీ ఇద్దరిని కరెక్ట్ అయిన చోటుగా తీసుకొచ్చి వదిలేసా. అలా చూడు, బిగ్ బాస్ పళ్ళు చూసావా?
దీనికి మీ రికమెండేషన్ ఒకటి, అంతా మీ వల్లే.
నువ్వేగా చెప్పు గుర్రబండి ఎక్కాలి, ఒక రౌండ్ చుట్టాలని. అన్నిటికీ నన్నే అంటావేంటి? పంతులు గారు అప్పుడు కరెక్ట్గానే చెప్పారు.
ఏం చెప్పారక్క?
అరచ్చే నోర్మై.
అతనేమన్నాడు నాకు చెప్పండి.
సింహరాశికి మకర రాశికి పొంతు కుదరదని.
అవును కుదరదక్క, నన్ను అడిగినా చెప్పుండేవాడిని కదా.
గౌతమ్ మకర రాసినా?
గౌతమ్ కాదు, నేనే.
ఓ, గౌతమ్ కూడా కరెక్ట్గానే అన్నాడు,
గౌతమ్ ఏమన్నాడు?
మా నాన్న ఎస్కేప్ అయింది మంచిదే అని.
అయ్యయ్యో అక్క, ఎంతలా వాగుతున్న పిల్ల నీకు అవసరమా? ఆలోచించుకో అక్క.
Aunty, aunty, are you okay?
ఇలాంటి ప్లేస్లో బ్రీత్ ఎక్సర్సైజ్ చేస్తుంది మా అక్క.
Aunty, are you all right? Aunty, sir బండి ఆపండి సార్.
అక్క అక్క అక్కో, అయ్యయ్యో, రేయ్ బండి మెంటల్.
Please sir. Aunty please sir.
ఏంటి ప్లీజ్? నీ ఒక్క మాట అక్కకు ఉపసం వచ్చేసింది. ఏయ్ అలా చూడు ఎలా లాగుతుందో.
Aunty, aunty ఓకేనా?
రేయ్ మెంటల్, బండి ఆపరా రేయ్.
బండి ఆపండి sir, ప్లీజ్ సార్.
అక్క అక్కో అక్క, రే గుండుగా బండి ఆపరా, అక్కకు ఉపసం వచ్చింది.
Sir please sir, చచ్చిన కొడుకు, ప్లీజ్ సార్,
అయ్యయ్యో ఏం చేయాలో అర్థం కావట్లేదే.
ఏదో ఒకటి చేయవా ప్లీజ్. ఆంటీ
రే గుండు బండి ఆపరా. అక్క అక్క అక్కో అక్క, అక్కది గట్టి పిండమే.
సారీ ఆంటీ, నేనేదో తెలియక అనేశాను, నన్ను క్షమించండి.
పర్వాలేదులే, వదిలే.
ఏ ఆంటీ, మీ హస్బెండ్ గురించి నేను తెలుసుకోవచ్చా?
అదొక చిన్న కథ.
Small budget.
కేవలం 2 సంవత్సరాలే. నా హస్బెండ్ ఒక ఆర్మీ ఆఫీసర్. నాకు 18 ఏళ్లకే పెళ్ళైపోయింది. 20 ఏళ్లకే గౌతమ్ పుట్టాడు. ఆ రోజుని ఎప్పటికీ మర్చిపోలేను.
మీ హస్బెండ్ చనిపోయారు.
ఈ ప్రణయమే ఇరువురి కథనమే,
ఇప్పుడు నీకేం వయసు అయిపోయిందమ్మా? ఇంకేమీ ఆలోచించకుండా మా తమ్ముడిని పెళ్లి చేసుకో.
బ్రతుకులో మిగిలని ప్రవణమే, చిరుచూపుల్లో ఇరు ప్రాయాలే, ఎదలో మెదిలే పలు భావాలే, నిన్ను నమ్ముకునే పయనం సాగే, నిన్ను వీడేను శూన్యం దరికే.
నా పేరు దీప, నీ పేరేంటి?
ఈ ప్రణయమే ఇరువురి కథనమే.
నాకు హస్బెండ్ లేడన్న బాధ కన్నా గౌతమ్కి నాన్న లేడన్నదే నా దిగులు.
అక్క, కథను అలాగే కంటిన్యూ చేయక్క.
ఏ
ఎందుకంటే పులి నిద్రపోతుంది, ఆపితే లేస్తుందిగా.
దున్నపోతు.
ఏయ్, మూడో నెంబర్ సాక్స్ కాలు పట్టుకుని అలాగే బయటికి ఇసిరేస్తా.
ఆవిడ బాధపడుతూ చెప్తున్నారు, నీకు కామెడీగా ఉందా?
వాడంతేలే వదిలే.
నువ్వు చెప్పక్క, పులి ఎప్పటికీ లేవకూడదు.
ఎంత గౌతమ్ నా కొడుకే అయినా స్కూలు ఇల్లు, కాలేజు ఇల్లు, ఆఫీసు ఇల్లు, అలసిపోయాను. ముందు వాడికి పెళ్లి చేసేసి నేను ఒంటరిగా గుళ్ళు గోపురాలు.
మొత్తానికి ఈ 2 years story వింటే ఆ పిల్ల చాలా పొగరబోతుదిలా అనిపిస్తోంది. తననెలారా పెళ్లి చేసుకోబోతున్నా?
సార్, తనకంటే ఎవరు సార్ జెన్యున్గా ఉంటారు? పెళ్లికి ముందే మా అమ్మతో పరిచయం పెంచుకోవాలనుకుంది, అందులో తప్పే ఉంది సార్.
అలా వచ్చావా నువ్వు?
అందుకే నేను ఒప్పుకున్నాను.
So cute you are.
ఒక నిమిషం, ఇది చూడండి సార్. నేను మా అమ్మని ఇలా ఎప్పుడు చూడలేదు. ఎంత సంతోషంగా ఉందో చూడండి.
<laughs> అలా అయితే నువ్వు మీ అమ్మను మర్చిపోవాల్సిందే. You have to lose your mother man, no other go. This is reality.
అయ్యో అయ్యో, లేదు సార్, నాకంతా మా అమ్మే.
నీలో మెదిలే నా ఆలోచనలే నా రేపటి కొరకే నీ కాలం గడిచే. ఎద తడిపే నీ నవ్వుంటే నా హృదయం నిండేగా, నువ్వు పలికే పలుకుల్లోనే తన తలపే పండేగా. ఎద తడిపే నీ నవ్వుంటే నా హృదయం నిండేగా, నువ్వు పలికే పలుకుల్లోనే తన తలపే పండేగా. ఈ ప్రణయమే ఇరువురి కథనమే.
చిన్న వయసు నుంచి మా అమ్మని నేను ఒంటరిగానే చూశాను సార్.
సార్, ఇది ఒక పెద్ద అడవి
అమ్మ దొరుకుతుందా సార్?
నాకు మా నాన్న లేడనే బాధేమీ లేదు సార్. మా అమ్మ నన్ను అలాగే పెంచింది. కానీ అమ్మకి మా నాన్న లేడనే బాధ ఒక్కటే సార్.
Yeah, I understand.
Sir. కొడువా బెండు దగ్గర బండి ఉందంట సార్, వెంటనే వెళ్తాం సార్.
త్వరగా బండిలో కూర్చోండి, త్వరగా పోనీ.
రండి రండి చటా చటా చటా, రేంజర్ బండి బండి తీ చటా.
రేంజర్ వస్తున్నాడు. బండి తీ, బండి తీ.
సార్ అక్కడ వెళ్తున్నారు సార్, త్వరగా సార్ పట్టుకోండి సార్, వెళ్ళండి వెళ్ళండి సార్.
ఆ బండి అనుకుంటాను.
అయ్యయ్యో రేయ్, ఇంత స్పీడ్గా ఎందుకు వెళ్తున్నావురా గుండు? అయ్యయ్యో రేయ్,
సార్ కొంచెం స్లోగా వెళ్ళండి.
అయ్యో
వెళ్ళు చటా.
అన్నా కొంచెం మెల్లగా వెళ్ళండి అన్నా, చేతుల్లో పెడుతున్నాయన్నా.